చాలామంది నా నా రంగంలోకి రావాలని కోరుకొని ఉన్నారు. చాలామంది లైఫ్ కోచ్లు కావాలని, హిప్నోథెరపిస్టులు కావాలని, సైకాలజిస్టులు కావాలని, కౌన్సిలింగ్లు చేయాలని అనుకుంటున్నారు. సైకాలజీ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళందరూ కూడా సైకాలజీ సంబంధించినవన్నీ నేర్చుకోవడానికి సరిపడగా ఇప్పటికే చాలామందికి నేర్పానండి. వాళ్ళందరూ కూడా ఓన్గా సెంటర్స్ పెట్టుకున్నారు, క్లినిక్లు పెట్టుకున్నారు, కొన్ని చోట్ల జాబులు కూడా చేస్తున్నారండి. జైలు కానీ, భరోసా షీ టీమ్స్లో కానీ, నవోదయ పాఠశాలలో కానీ, కాగ్నిజెంట్, గూగుల్లో, ఫేస్బుక్లో చాలామంది నా శిష్యులు ఇప్పుడు సైకాలజిస్టులుగా జాబ్ చేస్తున్నారు రకరకాల చోట్ల. మీరందరూ జాబుల కోసం కావచ్చు, ఓన్గా సెంటర్ పెట్టుకోవాలనుకున్న సైకాలజిస్టులకి సంబంధించిన స్కిల్స్ అని నా దగ్గర ఉన్నట్టు థెరపీ మెథడ్స్ కానీ, స్కిల్స్ కానీ, బుక్స్ కానీ, సీడీస్ కానీ ప్రపంచంలో ఎవరి దగ్గర ఉండదో అంత మెటీరియల్ నా దగ్గర ఉంది. నేనైతే క్లినిక్లు క్లోజ్ చేస్తాను కాబట్టి మీరందరూ ఓన్గా సెంటర్లు పెట్టుకోవాలనుకుంటే ఒకటండి అది. నెంబర్ టూ, మీకు సైకాలజీ క్వాలిఫికేషన్స్ లేకుండా మీరందరూ కూడా ఒక లైఫ్ కోచ్గా కానీ, హిప్నోథెరపిస్ట్గా కానీ, ట్రైనర్గా కానీ, మోటివేటర్గా కానీ సంపాదిస్తూ మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనుకుంటే ఆ కోచింగ్ కూడా మీరు తీసుకోవాలనుకుంటే ఇమీడియట్గా నన్ను సంప్రదించండి. ఫీజులన్నీ ఎక్కువ ఉంటాయి, మీకు ఏమీ తక్కువ ఉండవండి. మీకు డిస్కౌంట్లు అయితే ఇస్తాను. ఎందుకంటే ఇది నేను నేర్చుకోవడానికి కోట్లు ఖర్చు అయింది గత నలభై ఏళ్ళ పైనుంచి, నలభై మూడు ఏళ్ళ నుంచి. నేనేమి మీకు ఫ్రీగా ఇవ్వడానికి ప్రతి పుస్తకం, ప్రతి నాలెడ్జ్, ప్రతి ఇది దశాబ్దాలు నలభై మూడు ఏళ్ళు నా కష్టం ప్లస్ నేను కొన్నాను చాలా చోట్ల, అమెరికా, కెనడా, లండన్ నుంచి పూర్వకాలం డాలర్లు, పౌండ్స్ పెట్టి తెప్పించేవాళ్ళం ఎయిటీస్లో. తర్వాత అంటే ఇండియాలోని పుస్తకాల షాప్లో దొరికింది. ఇప్పుడైతే ఆన్లైన్లో మనం కొనుక్కోగలుగుతున్నాం. బోల్డంత సంపాదన, ఎన్నో డిగ్రీలు ఉన్నాయి నాకు, డాక్టరేట్లు ఉన్నాయి. ఇవన్నీ ఊరికనే రాలేదు నాకు. అది అర్థమైందంటే నిరంతర శ్రమ. అంత కష్టాన్ని మీకు ఈజీగా సులువుగా నేర్పడమే కాకుండా మీకు మెటీరియల్ ఇస్తాను. మీరు ఏది సొంతంగా తయారు చేసుకోక్కర్లేదు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఇస్తాను క్లాసులు చెప్పుకోవడానికి, అండ్ ఆల్సో మీరు నేర్చుకోవడానికి మెటీరియల్ ఇస్తాను, మీకు నేర్పుతాను. సైకాలజిస్టులు అయితే ఓన్ సెంటర్ పెట్టుకోవడానికి గైడెన్స్ ఇస్తాను, ఇంక్లూడింగ్ గూగుల్ దగ్గర నుంచి ప్రతి దాంట్లో ఏది ఎలా చేసుకోవాలో అన్నీ నేర్పుతాను. మీ కాళ్ళ మీద నిలబడడానికి సరిపడగా సపోర్ట్ ఇస్తాను, మీరు నిలబడతారు. ఫీజులు కట్టి శిష్యులుగా మారి మీరు గొప్ప వాళ్ళు అయిపోండి. ఒకటి సైకాలజీ క్వాలిఫికేషన్స్ వస్తే లైఫ్ కోచ్లు, ట్రైనర్లు, మోటివేటర్లు, స్కూళ్ళకి కాలేజీలకి వెళ్ళే వాళ్ళు, ఆర్ ఇంకేదైనా సరే ఆన్లైన్గా ఎలా సంపాదించాలని నేర్పుతాను. ఆ విధంగా అన్ని స్కిల్స్, అన్ని టెక్నిక్స్ నేర్పుతాను మీకు. నేను మెటీరియల్ ఇస్తాను, పీపీటీలు ఇస్తాను, బుక్స్ ఇస్తాను.
మీ స్టూడెంట్లకి ఇచ్చి ఉంది అంటే నేను కష్టపడినంత మీకే ఇస్తాను, మీరు చేసుకుంటారు. కానీ మీకు సైకాలజీ క్వాలిఫికేషన్స్ ఉంటాయి, సైకాలజీ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళందరికీ సైకాలజీ రాదండి. సైకాలజీ క్వాలిఫికేషన్ సైకాలజిస్ట్ గానే ప్రాక్టీస్ చేయొచ్చు and as well as life coach గానే చేయొచ్చు. మీ అందరికీ కూడా హిప్నటిజం సిటీస్ చాలా ఇస్తాను. మీకు క్వాలిఫికేషన్స్ ఉన్నాయా ఒకలాగా, క్వాలిఫికేషన్స్ ఒకలాగా, ఏవైనా మిమ్మల్ని చక్కగా ట్రైన్ అప్ చేసి మీ కాళ్ళ మీద నిలబడి మీరు గొప్పగా కీర్తితో అద్భుతమైన ఇమేజ్తో మీ బతుకు మీరు బతకడానికి సరిపడగా ట్రైనింగ్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాను. ఇది మీరు పొందాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా నాకు nine three nine three double one two zero two వన్కి మెసేజ్ పెట్టండి. ఊరికనే ఫీజు లేకుండా మరొకటి జరిగింది కదండి, ఇవన్నీ కూడా పెద్ద ఫీజులు ఉన్నవే. బట్ అంటే మీ పరిస్థితిని బట్టి, మీకు ఒక స్థాయిని బట్టి మీకు ఎంత డిస్కౌంట్ ఇవ్వాలనేది నేను డిసైడ్ చేస్తాను. ఒకవేళ గ్రూపులు గ్రూపులుగా వచ్చారనుకోండి ఇంకా ఎక్కువ డిస్కౌంట్ తోటి వస్తాయి. ఎందుకంటే నేనేమి ఫ్రీగా నేర్చుకోలేదు, అది నాకు కోట్లు ఖర్చు అయింది ఏదైతే ఉందో అది మీకు పూర్తిగా నా కష్టార్జితాన్ని సులువుగా మీకు ఇస్తున్నాను. మీకు ఇస్తున్నాను మెటీరియల్ నేను తయారు చేసుకోవడానికి ముప్పై నలభై ఏళ్ళు పట్టింది, బట్ మీకు నేను ఈజీగా ఇస్తున్నాను. ఒక మూడు నాలుగు నెలల్లోనే మీకు మంచి పర్ఫెక్ట్గా మార్చిపోవచ్చు నాది. మీరు అందరూ గొప్ప వాళ్ళు అవుతారు, ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు, డబ్బు సంపాదిస్తారు, వివేకవంతులు అవుతారు, సంపద సృష్టికారులు అవుతారు. మీ జీవితాన్ని మీరే కర్త కర్మగా మారడానికి తగినట్టుగా నేను సపోర్ట్ ఇస్తాను. మీకు గురి చూపించే గురుదేవుడు నేనే, మిమ్మల్ని ఆచరింపజేసే ఆచార్య దేవోభవ నేనే. మీరందరూ గొప్ప వాళ్ళు అని కోరుకుంటూ ఉందిలే మంచి కాలం ముందు ముందు మీ డాక్టర్ క్రాంతికర్. నమస్తే, ఆల్ the best.